ఐదో ఇరవై ఐదో వచనం చదువు. సమస్త జీవులకును
ఆయన ఆహారం ఇచ్చుచున్నాడు, ఆయన కృప నిరంతరముండును.
ఆయన ఆహారం ఇచ్చుచున్నాడు. ఆమేన్, హల్లెలూయా. అక్కడ ఏముంది? సమస్త జీవులకు ఏమిస్తున్నాడండి?
ఆయన ఆయన
ఆహారం ఇస్తున్నాడు. సమస్త జీవులు, భూమి మీద ఉన్న ఎన్ని జీవరాశులు అయితే ఉన్నాయో అన్ని జీవరాశులకు దేవుడు ఏమిస్తున్నాడు? ఆహారము ఇస్తున్నాడు. మరి జీవరాశుల కంటే మనం శ్రేష్ఠులు.
హల్లెలూయా.
ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కానీ అవి పోషించబడుతున్నాయి. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
జీవరాశులకు ఆహారం ఇచ్చే దేవుడు నీకు ఆహారం ఇవ్వలేడా? నీకు వస్త్రం ఇవ్వలేడా? నీకు ఆనందం ఇవ్వలేడా? నీకు సంతోషం ఇవ్వలేడా?
స్తోత్రం.
నీకు ఆరోగ్యం ఇవ్వలేడా? నీకు సంతోషం ఇవ్వలేడా? తప్పకుండా దేవుడు సంతోషాన్ని ఇస్తాడు.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
కాబట్టి సమస్త జీవులకును ఆహారం ఇచ్చేవాడు ఆయన కృప నిరంతరముండును. దేవుని కృప.
ఆమేన్.
మరి ప్రియ దేవుని బిడ్డలారా, నీకు ఆహారములన్నిటిని ఇచ్చి నిన్ను పోషిస్తాడు. ఇశ్రాయేలు వస్తుంటే వారికి ఆహారం లేదు.
ఆమేన్.
ఏం చేశారు ఆ సమయంలో వాళ్ళు? దేవునికి మొరపెట్టారు. మొరపెడితే దేవుడు వారికి పరలోక మన్నానిచ్చి వారిని పోషించి. దేవుని నామమునకు స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. ఏమిచ్చిండండి? పరలోక మన్నానిచ్చి వారిని పోషించిండు.
మన్నా.
అరణ్యములో వారికి ఆహారం లేదు, వాళ్ళు దేవునికి మొరపెట్టుకున్నారు. ఈరోజు ఆ పని నీవు చేస్తే దేవుడు నీ నీకు ఆహారం ఇచ్చి నిన్ను పోషిస్తాడు.
ఆమేన్.
మాకు పోషణ లేదండి, మాకు వ్యాపారం చిన్నగా ఉన్నది, మేము చేసే వ్యాపారం మాకు సరిపోవట్లేదు, మాకు ఇంకా లేముంటుందని అనేక సార్లు బాధపడుతుంటే దేవుడు అంటున్నాడు, నా కృప సన్నిధికి రా, నా కృప ఆ ఆ సన్నిధికి రా, నా కృప దగ్గరికి రా. కృప దగ్గరికి వస్తే దేవుడు సమస్త జీవరాశులను పోషించినట్లు దేవుడు నిన్ను కూడా ఆయన పోషించుటకు సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే మీరు దేని చూడండి? ఆకాశ పక్షులను చూడండి. వాటి అవి ఎన్నడు విత్తిన విత్తకపోయినా, అవి ఎన్నడు కోయకపోయినా అవి పోషించబడతారు. వాటికంటే మీరు శ్రేష్ఠులు. కాబట్టి ఇంకా నీ దేవుడు నిన్ను పోషించకుండా ఉండలేడు. నిన్ను తప్పకుండా ఆయన పోషిస్తాడు. కనుక సమస్త జీవరాశులను పోషించినట్లు దేవుడు నిన్ను పోషించుటకు సమర్థుడు.
ఆమేన్.
హల్లెలూయా. ఆయన శక్తిమంతుడు.
హల్లెలూయా.
నువ్వు అడగకనే దేవుని సన్నిధిలో పొందుకోలేకపోతున్నావు. ఈరోజు ఏ అక్కరైతే ఉన్నదో ప్రతి అక్కరను తీర్చడానికి దేవుడు సంసిద్ధంగా ఉన్నాడు. నీ మనవులను వింటాడు ఆయన, ఎన్నడూ త్రోసివేయలేడు.
త్రోసి వేయలేని దేవుడు. మానవుడు త్రోసి వేస్తాడేమో కానీ దేవుడు ఎన్నడూ త్రోసి వేయలేడు. అనుకూల సమయం ఏర్పాటు చేసుకొని అనుకూల సమయం దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. నువ్వు గుర్తుపెట్టుకో, ఆయన నా తండ్రి, నా తండ్రిని నేను అడుగుతున్నాను, నేను మనుషులను అడగట్లేదని దేవుని సన్నిధిలో సిగ్గుపడక భయపడక మాట మాటికి అడిగినది మరలా అడుగుతూనే ఉండు. ప్రభు ఇచ్చే వరకు అడుగుతూ ఉండు. దేవుని కృప నీ మీదికి రాని వస్తుంది. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మెటలు తొలగిపోతాయి, పర్వతాలు తొలగిపోతాయి, కానీ దేవుని కృప నీ మీ నుండి దూరం కాదు. దేవుని కృప నీకు సమీపంగా వచ్చి ఉదయకాలం.